నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఆర్యవైశ్య నేతలతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం thank you CM sir అంటూ ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా తటవర్తి రమేష్ మాట్లాడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మత్యాగానికి గుర్తుగా రాజధాని అమరావతిలో శాఖమూరు పార్కునందు 6.8 ఎకరాల భూమిని పొట్టి శ్రీరాములు 58 అడుగుల విగ్రహ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఆర్యవైశ్య తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అదేవిధంగా కావలిలో ఆర్యవైశ్యులకు పెద్దపీట వేస్తున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఆర్యవైశ్యులంతా రుణపడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలతో కలిసి టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అయినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు అరుదైన గౌరవం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా గౌరవం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా మా కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మా కమ్యూనిటీలో ఉన్నటువంటి టీజీ వెంకటేష్ గారు, మా పెద్దలు, మంత్రివర్యులు భరత్ గారు, అదేవిధంగా డూండి రాకేష్, అదేవిధంగా సోమిశెట్టి వెంకటేశ్వర్లు, వీళ్ళందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా పొట్టి శ్రీరాములు గారు అనగానే నెల్లూరు జిల్లా గుర్తొస్తుంది. ఎందుకంటే ఆయన సొంత ఊరు నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి. జువ్వలదిన్నెలో ఆయన సొంత ఊరు పొట్టి శ్రీరాములు గారిది. జువ్వలదిన్నె గ్రామం కావలి నియోజకవర్గంలో ఉంది. అదేవిధంగా మన కావలి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు పొట్టి శ్రీరాములు గారి ప్రోగ్రాం చాలా బాగా చేయాలి. రాష్ట్రంలోనే సొంత నియోజకవర్గం పొట్టి శ్రీరాములు గారిది కాబట్టి ఆయన తగినట్టు గుర్తింపు ఉండాలనే ఒక ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈరోజు పొట్టి శ్రీరాములు గారు బలిదానం చేశారు ఈ రాష్ట్రం కోసం. అటువంటి గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి మా ఆర్యవైశ్యుడు కావడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో దగ్గర దగ్గర 500 కోట్ల రూపాయలతోటి ల్యాండ్ కాస్ట్ అయితేనేమి, స్మృతివనం ఏర్పాటుకైతేనేమి 500 కోట్ల రూపాయలతోటి ఈ స్మృతివనం ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ స్మృతివనం అమరావతిలో శాఖమూరి పార్కు నందు 6.8 ఎకరాలు భూమి కేటాయించడం అయింది.
భారతదేశంలోనే తలమానికంగా ఒక రోల్ మోడల్ గా, ఒక ఐకానిక్ సెంటర్ గా దీన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అంటే కొత్తగా ఏర్పాటు చేసుకున్న రాజధానిలో ఇది నెంబర్ 1 పాయింట్ అవుతా ఉంది. ప్రతి ఒక్కరు రాజధానికి పోయిన వారు ప్రతి ఒక్కరు కూడా పొట్టి శ్రీరాములు గారిని దర్శించాలి, అక్కడ ప్రశాంతత అనుకోవాలి. ఈ 6.8 ఎకరాల్లో ధ్యానం చేసుకోవాలన్నా కూడా టూరిజం పరంగా కానివ్వండి, పెద్దలు పిల్లలు అందరూ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు దీన్ని కోరడం జరిగింది. దానికి తగ్గట్టుగానే డిజైన్ చేయడం జరిగింది. దాన్ని 1 ఇయర్ లోపలే కంప్లీట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది. ఇది నిజంగా చాలా మా కమ్యూనిటీ గర్వించదగ్గ రోజు. మాకు ఇది ఒక పెద్ద పండగ రోజు. అది ప్రకటించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, నియోజక స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో బ్రహ్మాండమైన పదవులు ఇతర కమ్యూనిటీలు ఈర్ష్యపడే విధంగా మాకు ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎమ్మెల్యే గారి తర్వాత ఆ పదవి ఏఎంసీ చైర్మన్. ఏఎంసీ చైర్మన్ మా గురువు గారు అయినటువంటి పెద్దలు గ్రంథి యానాశెట్టి గారి కుమార్తెకి 2 రోజుల క్రితమే అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ ప్రత్యేకంగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున, మా ఆర్యవైశ్య కమ్యూనిటీ తరఫున ఎమ్మెల్యే గారికి ఈ పదవి ఆమెకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. 58 అడుగుల విగ్రహం కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఈ స్మృతి వనం చిరస్థాయిలో నిలబడే విధంగా ఎంతో తలమానికంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయమని చెప్పడం కూడా జరిగింది. దీని డిజైన్స్ అయితేనేమి, ఏ అయితేనేమి డిఫరెంట్గా లేటెస్ట్గా ఈ ఇండియాలోనే లేని విధంగా చేయమని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.